ఆరవ నామంలో శ్రీమతే నమః అని కీర్తిస్తున్నారు శంకరాచార్యుల వారిని. శ్రీమతే నమః అన్న నామానికి అర్థం శ్రీమంతుడైన వాడు అన్న బాహ్యార్థం కింద సులభంగా తీసుకోవచ్చు. శ్రీమంతుడు అంటే ఐశ్వర్యవంతుడు, శ్రీ అంటే లక్ష్మి, విశేషమైనటువంటి సంపద కలిగిన వాడు, శోభ కలిగిన వాడు, మనోజ్ఞత్వము కలిగిన వాడు అని అర్థం. అయితే శంకరాచార్యుల వారికి సంపద కలిగి ఉండడం అన్నమాట ఎట్లా అన్వయం అవుతుంది? ఆయన సన్యాసాశ్రమంలో ఉన్న వ్యక్తి. ఆయన ధనాన్ని కూడబెట్టడం కానీ, ఆయన ధనం తన కోసమని నిల్వ చేసుకోవడం కానీ, ఆయన ఆస్తులు పెంచుకోవడం కానీ, ఆయన భోగం అనుభవించడం కానీ ఉండనప్పుడు ఆయనకి ఐశ్వర్యము ఆపాదించి మాట్లాడడం ఎలా కుదురుతుంది అంటే, శ్రీ అనేటటువంటి బీజాక్షరాన్ని పరిశీలిస్తే అందులో శకార రకార ఈకారములు ఉంటాయి. ఈ శకార రకార ఈకారములు ఏవైతే ఉన్నాయో అవి మూడిటిని ప్రతిపాదన చేస్తాయి. శకారం ఎప్పుడూ కూడా ఆనంద సంబంధమైన విషయాన్ని ప్రతిపాదిస్తుంది. శ్రీకారము పేరు ముందున్నది, ఆయన శ్రీమంతుడు, శ్రీ కలిగిన వారు అన్న మాటకు అర్థం ఏంటంటే నిరంతరము ఆనందముగా ఉంటారు. రెండు, రా విశేషమైనటువంటి తేజస్సు కలిగిన వారు, రకారము తేజో సంబంధం. ఈ చైతన్య సంబంధం, విశేషమైనటువంటి చైతన్యము కలిగినటువంటి వారు, చిత్శక్తి అంటాం కదా, అంటే బాగా గ్రహణ శక్తి కలిగి ఉండడం, అన్ని విషయములను తెలుసుకుని ఉండడం, విస్మృతి లేకపోవడం, మర్చిపోకుండా అంత గొప్పగా జ్ఞాపకంలో ఉన్న కారణం చేత సర్వజ్ఞత్వం. ఏది చదివారో ఏది విన్నారో అవన్నీ ఆయనకి స్ఫురణలో అట్లాగే నిలబడి ఉంటాయి. అటువంటి ఈ చైతన్య లక్షణం ఇవి కలిగినటువంటి వ్యక్తి కాబట్టి శ్రీమంతుడు, కాబట్టి శ్రీమతే నమః. ఇది బాగానే ఉంది. శంకరాచార్యుల వారికి అవన్నీ ఉన్నాయనుకోండి, చాలా గొప్ప విషయమే. అది ఎవ్వరూ కూడా తక్కువ చేసి మాట్లాడడానికి అవకాశం లేదు. అటువంటి గుణములు ఉండడం ఎంతో గొప్ప విశేషం. అయితే ఈ శకారము చేత ప్రతిపాదింపబడేటటువంటి ఆనంద సంబంధమైన విషయం ఏదుందో ఆ ఆనంద సంబంధమునందు రమించేటటువంటి వ్యక్తికి ఒక లక్షణం ఉంటుంది. దాని యందు ఇతరుల యొక్క దోషములను సహించగలిగినటువంటి శక్తి ఉంటుంది. ఎందుకనంటే తన ఆనందము ఇతరుల చేత నియంత్రింపబడుతోందనుకోండి, వాళ్ళు నాకు అనుకూలంగా ఉంటేనే నేను సంతోషంగా ఉంటాను, వాళ్ళు నాకు ప్రతికూలంగా ఉంటే నేను సంతోషంగా ఉండలేను, నేను వెంటనే చాలా బాధపడిపోతాను అన్నాను అనుకోండి, నా ఆనందం నా సంతోషం ఎప్పుడూ కూడా పూర్ణములు కావు.
ఎందుకనంటే అవి పరిమితములు. అవతల వారి యొక్క ప్రవర్తనని బట్టి నా ఆనందం ఉంటుంది. అవతల వారు సక్రమంగా ఉండకపోతే నాకు అనుకూలంగా లేరనో, నాకు దూరం జరిగిపోతున్నారనో, నా మీద ప్రీతి వారికి తగ్గిపోయిందనో నాకు అనిపించింది అనుకోండి, వెంటనే నేను దుఃఖంలో మునిగిపోవచ్చు, అయ్యో వాళ్ళు నాకు దూరం అయిపోయారని. ఇతరుల వలన పరిమితిని పొందడం కాదు, తన ఆనందమునకు కారణం తన జ్ఞానం. జ్ఞానము చేత ఆనందమును పొంది ఉండడం. ఈ ఆనందమును పొందిన వ్యక్తి ఇతరుల యొక్క దోషములు ఎన్నిటినైనా సహించగలిగి ఉంటారు. ఎందుకనంటే సహించలేకపోవడం అన్నమాట ఎప్పుడు వస్తుంది? ఆ దోషం వల్ల నేను చాలా బాధపడిపోయాను అనుకోండి, నన్ను ఇంత బాధకి గురి చేశారు అని చెప్పి నేను సహించలేకపోవచ్చు. కానీ అసలు అవతలవారు దోషం చేసినా నాకు అదేమీ బాధ కలిగించకుండా నా జ్ఞానము వలన నేను ఎప్పుడూ ఆనందమునందు ఉండడం నాకు అలవాటైతే ఇతరుల యొక్క దోషములను సహించగలిగిన స్థితి సహజముగా అంకురిస్తుంది. అటువంటి స్థితి కలిగిన వారు. అందుకే ఆయనతో ప్రారంభంలో విభేదించినటువంటి వాళ్ళు కొన్ని కోట్ల మంది. ఎందుకనంటే అన్ని అవైదికమైన వాదనలు ఉన్నాయి. అంతమంది ఆయనతో విభేదించిన వారు అడుగు తీసి అడుగేస్తే ఆయనతో వాదించడమే పని. ప్రతివాడు ఆయనతో వాదించేవాడు, ఆయన్ని ఎట్లాగైనా గెలవాలని చూసేవారు, ఎవరి సిద్ధాంతం వాళ్ళు నిలబెట్టుకోవాలని ప్రయత్నం చేసేవారే తప్ప ఆయన ఒక చోట చెప్పినది అంత గొప్పగా జనామోదాన్ని పొందింది, అంత గొప్పగా ఆయన విద్వాంసుల్ని కూడా తన సిద్ధాంతము చేత మెప్పించగలిగారని ఆనందించగలిగిన వారు ఉండే అవకాశం కాదు. అంతటి మహనీయుడు అనగలిగినంత విశాల హృదయం కూడా ఉండదు. ఆయనని తక్కువ చేసి మాట్లాడే ప్రయత్నం చేయడం, ఆయన సిద్ధాంతాన్ని తక్కువ చేసి మాట్లాడే ప్రయత్నం చేయడం, ఇవి ఎక్కువ. కాబట్టి ఆయనతో విభేదించే వాళ్ళు ఉన్నారు. ఆయనతో నిరంతరం వాదనే. 32 సంవత్సరాల వయస్సులో అవైదికమైన వాదనలను ఖండించడానికి యావత్ భారతం పర్యటించినప్పుడు ఆయనకి శారీరకమైన హాని చెయ్యాలని ప్రయత్నం చేసిన వాళ్ళు కూడా ఎందరో ఉన్నారు. అంత కక్షతో వ్యక్తులు కూర్చుని ఉండగా ఆయన తనంత తానుగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడి ప్రేమతో ప్రవర్తించి వాళ్ళ ఎందున్న దోషాన్ని వాళ్ళు ఒప్పుకునేటట్టు చేసి, మంచి ఉంటే మంచిని కాపాడి వాళ్లే కన్నీళ్లతో ఆయన్ని కౌగులించుకుని పాదముల మీద పడేటట్టు చేసుకోగలిగారు.